హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు అయితే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు గోంగూర శనగపప్పు పచ్చిమిర్చి వేసి వేస్తున్నాండి నిల్వ పచ్చడ. చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఎప్పుడన్నా చేశారా మీరు గోంగూర పచ్చడి ఇలాగా? ఇప్పుడు నేను చూపిస్తా, అలాగా చేసుకొని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను తిని చూసి మీకు చెప్తున్నానండి. ఎలా చేసుకున్నామో చూద్దాం రండి. కడిగేసి పెట్టేసుకున్నాను నీట్గా. ఇది మట్టి ఉంటుంది కదండి, 2-3 సార్లు అయితే మంచిగా కడుక్కొని పెట్టుకోవాలి గోంగూర. పచ్చిమిర్చి తీసుకున్నాండి, ఇన్ని పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను నేను. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళు ఇంకెక్కువ కూడా వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. మేమైతే కారం ఎక్కువనే తింటామండి, అందుకే ఇన్ని తీసుకున్నాను నేను. ఇవైతే కట్ చేసేసుకుందామండి. పచ్చిమిర్చి అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాండి. ఇప్పుడు హాఫ్ కప్ అంతా శనగపప్పు అయితే తీసుకున్నాను నేను. ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాండి. ఈ శనగపప్పు దీంట్లో వేపుకున్నాను కొంచెం. నేను ఇలా పచ్చి శనగపప్పు కూడా వేసుకోవచ్చండి. ఇది ఎందుకంటే కొంచెం పచ్చి వాసన పోవడం కోసం నేను వేపుతున్నా అంతే. పచ్చిదైనా వేసుకో, పచ్చి శనగపప్పు కూడా వేసుకోవచ్చు. అట్లాగే నేనైతే కొంచెం వేపుతున్నా, ఎందుకంటే పచ్చి వాసన రాకుండా ఉంటుంది అని చెప్పి వేపుతున్నా. ఇలాగా కొంచెం వేపుకున్నా అండి, తీసేసుకుంటున్నా. ఇప్పుడు 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇప్పుడు గోంగూర వేపుకుందాము. ఆయిల్ వేసుకుందండి 2 స్పూన్లు. ఇక్కడ గోంగూర మొత్తం ఇందులో వేసేసుకుందాం. నేనైతే 2 పెద్ద సైజు గోంగూర కట్టలు తీసుకున్నా అండి ఈ పచ్చడి వేసుకోవడానికి. ఎక్కువ కూడా వేసుకోవచ్చు, 1 మంత్ దాకా కూడా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇది నిల్వ ఉంటుందండి పచ్చడ. ఇది పచ్చడ నిల్వ పచ్చడి అండి, నిల్వ కూడా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో 1 మంత్ దాకా తినొచ్చు. అందులో శనగపప్పు పుల్ల పుల్లగా తగులుతుంటే మాత్రం టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఈ రెసిపీ అయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్టు. రోటి పచ్చడి వేసుకుంటాం మనము, అట్లా కాకుండా ఇలా చేసుకుని సింపుల్గా చేసుకోవాలండి. ఇదైతే ఇంకా సింపుల్గా అయిపోతుంది ఈ పచ్చడ, నిల్వ ఉంటుంది, మళ్ళీ పిల్లలు ఇష్టపడి తింటారు. మనం డిఫరెంట్గా ట్రై చేస్తేనే కదా పిల్లలైనా ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటారు. గోంగూర కొంచెం ఉడికింది కదండి, 1 స్పూన్ పసుపు వేసుకుందాం. ఇలాగా మంచిగా దగ్గరకు వచ్చేటట్టు ఉడికించుకోవాలండి.
చూడండి, గోంగూర అయితే దగ్గరకు వచ్చింది, మంచిగా ఉడికిపోయి. ఇప్పుడు ఇందులోనే శనగపప్పు వేసేసుకుందాం. నేను ఏంపి పక్కన పెట్టుకున్నా కదండి, ఆ శనగపప్పు వేస్తున్నాను. చూడండి, శనగపప్పు వేసుకుని మంచిగా కలిపేసి ఇందులోనే మళ్ళీ ఈ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసుకున్నా కదండి, అవి కూడా వేసేసుకుందాం. చూడండి, పచ్చిమిర్చి కూడా వేసుకున్నా. కొద్దిసేపు ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని పోసి పెట్టేసుకోవడమే అండి. చాలా బాగుంటుంది. చట్నీ ఏంది ఇలా చేస్తుంది అనుకోకండి. ఈ టేస్ట్ చూస్తే మాత్రం మళ్ళీ మళ్ళీ చేయమంటారు మీ ఇంట్లో వాళ్ళు కానీ మీరైనా మళ్ళీ మళ్ళీ టేస్ట్ ఎప్పుడు చూడాలన్నంత టేస్ట్గా ఉంటుంది. ఇది 2 రోజులు ఉండాలి కానీ ఇంకా టేస్ట్ సూపర్గా ఉంటుందండి. అప్పటిదప్పుడు కాకుండా 2 రోజులు అయినాక తినండి, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఆ శనగపప్పు పుల్ల పుల్లగా తలుగుతూ కారం కారంగా చాలా బాగుంటుంది. చూడండి, పచ్చిమిర్చి శనగపప్పు వేసుకున్నాం కదా, సాల్ట్ కూడా వేసేసుకున్నామండి. నేనైతే 2 స్పూన్లు వేసుకున్నాను. చూడండి, మంచిగా కలిపేసుకుందాము సాల్ట్ వేసుకొని. చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ గోంగూర పచ్చడి నిల్వ పచ్చడి అండి, చాలా బాగుంటుంది. చూడండి, పచ్చిమిర్చి వేసుకొని ఇట్లా కొంచెం ఉడకంగానే తీసేసుకుంటున్నాను అంతే. ఎక్కువసేపు కూడా ఏం ఉడకబెడతలేను నేను. ఇప్పుడు దించేసుకుంటున్నాను అండి. ఇప్పుడు ఇందులోనే పోసి పెట్టేసుకుందాం. అయితే తీసేసుకుందాం. ఇది మొత్తం ఇప్పుడు అయిపోయింది. పోసి పెట్టేసుకోవడమే అండి. ఇప్పుడు చిన్న కడాయి అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడు పోసి పెట్టేసుకోవడానికి ఆయిల్ వేసుకుంటున్నా అండి. 2 స్పూన్లు వేసుకున్నా. ఆల్రెడీ కొంచెం ఆయిల్ అన్నీ వేసిన కదా. 1 స్పూను జీలకర్ర వేసుకుంటున్నా అండి. ఆవాలు, ఎండుమిర్చి వేస్తున్నాండి. ఇందులోనే వెల్లుల్లి వేసేస్తున్నాను. కరివేపాకు కూడా వేసుకుంటున్నాండి. పోసి అయితే ఇందులోనే వేసేసుకోవడం. ఇప్పుడు వాసన అయితే అదిరిపోయిందండి, చాలా బాగా వస్తుంది స్మెల్. ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది నాకేది చేస్తుంటే. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. నేనైతే ఒక్కసారి తిన్నా ఈ టేస్ట్ అయితే మర్చిపోలేకపోతున్నాండి, అంత బాగుంటుంది. ఇంకా రేపు అయితే చాలా బాగా అవుతుంది టేస్ట్. ఇవన్నీ శనగపప్పు పచ్చిమిర్చి అన్నీ ఊరుతాయండి. ఊరిన తర్వాత చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూసారా, వేడి వేడి రైసు ఎప్పుడెప్పుడు అవుతుందో ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు టేస్ట్ చూద్దామండి.
రైస్ వేసేసుకున్నా అండి. ఇప్పుడు పచ్చడి వేసుకుందాము. అబ్బా, చూస్తుంటే నోరు ఊరిపోతుందండి. నాకు ఫస్ట్ గోంగూర అంటే చాలా ఇష్టం. అందుకే పచ్చడి చూస్తే మాత్రం నోరు ఊరిపోతుంది. ఇగో ఇలాగ ఉంటుందండి పచ్చడ, సూపర్ ఉంటుంది ఇదైతే. అబ్బబ్బా, టేస్ట్ అయితే సూపర్ లెవెల్, ఒక లెవెల్ అనుకోవాలి టేస్ట్, అంత బాగుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి. మీరు పచ్చడి ఎలా ఉందో తప్పకుండా ట్రై చేయండి. ఇలా డిఫరెంట్గా చేస్తేనే కదా మనకు టేస్ట్ అనేది తెలుస్తుంది. చాలా బాగుందండి టేస్ట్, చాలా బాగుందండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.